Telugu Desam party senior నాయకులు, మరి బీసీ విభాగంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి షణ్ముఖం గారి కుమార్తె, ఆమె కూడా తెలుగుదేశం పార్టీలో చాలా క్రియాశీలకంగా ఉంటూ జిల్లా మహిళా కార్యదర్శిగా సేవలు అందిస్తూ 21వ తారీఖు జరిగిన రోడ్డు ప్రమాదంలో మరి గాయాలై 22వ తారీఖున ఆవిడ చనిపోవడం చాలా దురదృష్టకరం. మరి ఈరోజు చిత్తూరు శాసనసభ్యులు జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రాజన్ గారు, ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు వచ్చి నివాళులర్పించడం జరిగింది. నిజంగా చాలా దురదృష్టకరం. మరి పార్టీకి సేవలు అందించడమే కాకుండా ఇవాళ ఇక్కడ చిత్తూరు అపోలో హాస్పిటల్లో నిర్లక్ష్యం వల్ల చనిపోయిందని చెప్పి మరి అందరూ కూడా చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. ఇమీడియట్గా ఆ రోజునే హెడ్ ఇంజరీకి డాక్టర్ గారు చూసి స్కాన్ చేసినట్టయితే ఇమీడియట్గా ఎక్కడన్నా హెడ్ ఇంజరీ జరుగుంటే సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే మరి ఆ పాప బతికేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాను. ఇది చాలా దురదృష్టకరం. చిన్నపిల్లలు చదువుకుంటా ఉన్నారు, వాళ్ళందరూ కూడా తల్లి లేని బిడ్డలు అయిపోయారు. మరి తప్పకుండా దీని మీద ప్రభుత్వ పరంగా విచారణ చేయడానికి అన్ని రకాలుగా కూడా మేము కూడా ప్రభుత్వం సహకరిస్తుంది. మరి కొంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అపోలో అని చెప్పి ముందు నుంచి కూడా అంటున్నారు కాబట్టి తప్పకుండా దీని మీద మరి హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి, కన్సర్న్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్తో కూడా మాట్లాడి దీని మీద పూర్తి స్థాయి విచారణ చేసి ఎక్కడన్నా వాళ్ళ లోపల ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుద్ది. తప్పకుండా ఆ కుటుంబానికి అన్ని విధాలా కూడా పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి షణ్ముఖం గారికి అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ భగవంతుడు వారికి ఆత్మస్థైర్యాన్ని కల్పించాలని చెప్పి ప్రార్థిస్తాం.
సరే, ఎలాంటి చిన్న చిన్న అపోలో వాళ్ళని.
అదే అందుకనే పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మెడికల్ దాని మీద చాలా సీరియస్గా ఆయన ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ లోపాలు ఉన్నా కూడా ఇమ్మీడియట్గా వాటి మీద చర్యలు తీసుకునే దానికోసం ఇవాళ ముందుకుంది ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుంటా ఉంది. ఎందుకంటే గతంలో మరి కొన్ని నిర్లక్ష్యాల వల్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా, ఎందుకంటే మా దృష్టి కూడా వచ్చింది మెడికల్ స్టూడెంట్స్తోనే, లేదంటే రెఫర్ చేస్తూ ఉన్నారు తిరుపతికి అని చెప్పేసి. ఖచ్చితంగా ఇక్కడ 300 బెడెడ్ హాస్పిటల్ ఇది. ఖచ్చితంగా దీనికి కావాల్సినటువంటి మరి ఎమ్మెల్యే గారు కూడా 2-3 సార్లు సందర్శించడం కూడా జరిగింది. తప్పకుండా వారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. హాస్పిటల్కి కావాల్సినటువంటి అంత ఎక్విప్మెంటు, డాక్టర్స్ను కూడా ఏర్పాటు చేయడానికి అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటాం.